కర్నూలు నగరంలోని మాసా మసీద్ గ్రామ పరిధి ఎంఆర్సీ ఫంక్షన్ హాల్లో ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు సంక్షేమ డైరీ ఆవిష్కరణకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి పెద్ద ఎత్తున విద్యుత్ ఉద్యోగులు పాల్గొన్నారు.
కలిసికట్టుగా పోరు చేస్తాము మహనీయులారా.
దగ్గర ఈతలు రాండి.
సార్, ఇక్కడ photo side. Right, okay sir. Side. Camera side sir, camera side. Okay.
దగ్గర ఈతలు రాండి. సైడ్ రండి.
కొద్దిగా బ్యాక్ సార్.
సార్, బ్యాక్ వెళ్ళాలి సార్, బ్యాక్ వెళ్ళాలి.
రెడీ.
కలిసికట్టుగా పోరు చేస్తాము మహనీయులారా.
కలిసికట్టుగా పోరు చేస్తాము మహనీయులారా. కలిసికట్టుగా పోరు చేస్తాము మహనీయులారా. కలిసికట్టుగా పోరు చేస్తాము మహనీయులారా. కలిసికట్టుగా పోరు చేస్తాము. కలిసికట్టుగా పోరే చేస్తాము మహనీయులారా.
యూనియన్ నాకు పాతకాలం చదువుతున్నప్పటి మిత్రులు. వాళ్ళ కలయ వాళ్ళ కిరణ్ రిటైర్ అయినందుకు వచ్చినాను. అందుకని యూనియన్ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ కొంచెం నిబద్ధతతో పనిచేసే సంఘం. వారి కోసం ఈ సభకు వచ్చింది.
సంక్షేమ డైరీ 2026.
ఈపీడీసీ జనరల్ సెక్రటరీ కృషి చేశారు. ఆయన సైట్.
తొందరగా దయచేసి ఋషికేష్ గారు.
దానికి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర నలుమూలల నుంచి మన మెంబర్స్ అయితేనేమి, అలాగే ముఖ్య అతిథులు గోరటి వెంకన్న గారు,
ఋషికేష్ గారు. ఋషికేష్ గారు, thank you బాబు.
అలాగే ఎస్సీ ఆపరేషన్ బంజారా సుధాకుమార్ గారు, అలాగే సీజీఎం రెవెన్యూ తిరుపతి మురళి గారు, అలాగే మెయిన్ క్యాగ్ చైర్మన్ శ్రీ కృష్ణయ్య గారు, మిగతా మన మైనార్టీ ఎంప్లాయీస్ రాష్ట్ర అల్తాఫ్ గారు, ఇలా మా ఏవి కిరణ్ గారు, అలాగే ఈ రాష్ట్ర అధ్యక్షుడు అనగా నేను ఎం శివకుమార్ ఆధ్వర్యంలో ఈరోజు 2026 డైరీ ఇనాగ్రేషన్ ఘనంగా జరిపించినందుకు రాష్ట్ర నలుమూలల వచ్చిన అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
దండ సార్ ఎక్కువ అరుపు చేయొద్దండి, వెంటనే ఇవ్వండి. ఈశ్వర్ ఫాస్ట్. తర్వాత ట్రాన్స్కో జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్ గారు జయకరయ్య గారు, సత్యనారాయణ గారు. జయకరయ్య గారు. సత్యనారాయణ గారు.
మీరు కేవలం మధ్యాహ్నం నుంచి ఇంతవరకు వెయిట్ చేసి ఇంత ఉన్నారంటే రియల్గా very happy. Thank you, thank you so much for your cooperation.
Next Kalyani.
I'm M Shivakumar, APIIC SC ST welfare రాష్ట్ర అధ్యక్షుడు.
Satyanarayana గారు, ట్రాన్స్కో జిఎస్.